హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. నేనైతే మార్కెట్కి వెళ్ళొచ్చాను కాబట్టి నేను ఏం తెచ్చాను, ఎంత కాస్ట్ పడింది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఏం చెప్పాలనుకుంటున్నావు అమ్మ తల్లి అంటారా? ఏం చెప్పాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక సింబల్ ఉంది కదా, బెల్లుని టపా టపా అని కొట్టి పెట్టండి. ఎందుకంటే నేనేం పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, అంతే కదా. నోటిఫికేషన్ వస్తేనే కదా మీ సపోర్ట్ నాకు అందివ్వగలరు. కాబట్టి బెల్ అయితే మర్చిపోకుండా కొట్టండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నాతో పాటు మీరు వచ్చేయండి మా ఇంటికి. ఏం తెచ్చాను అనుకుంటున్నారా? ఏం తెచ్చుంటావులే, 2 మునక్కాయలు, 2 వంకాయలు, 2 ఎర్రగడ్డలు అంటారా? అంతేనా? అంతే కదా. సరే, ఇప్పుడు అమ్మో, వంకాయ పారిపోతుంది దొరకకుండా. చూస్తున్నారా? ఆనియన్స్ మాకైతే కేజీ 40 పడింది. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగున్నాయి. కనిపిస్తున్నాయా మీకు? 40 రూపీస్ కేజీ. నేనైతే 2 కేజీస్ తీసుకొని వచ్చాను. అదేం చెడిపోయే వస్తువు కాదు కదా, అలాగా ఉంటుందిలే అనేసి ఒక 2 కేజీలు అయితే ఆనియన్ తీసుకున్నాను. లాస్ట్లో బిల్ ఎంత అయిందో మీరు కౌంట్ చేసి చెప్పండి, నేనైతే చెప్పను. వీడియో మొత్తం చూస్తున్నారు అని నాకు ఎలా తెలుస్తుందంటే ఇలాగ తెలుస్తుంది అన్నమాట. ఓకే, సో చూస్తున్నారా, పెద్ద పెద్ద ఆనియన్సే బాగున్నాయి. సరేనా? 1 కేజీ ఆనియన్ 40 రూపీస్, 2 కేజీలు తీసుకొచ్చాను. Half KG radish 25 rupees, 25 rupees. Rate ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే ఇక్కడ తెలిసిపోతుందన్నమాట, వీడియో స్కిప్ చేశారా లేదా అనే విషయం అన్నమాట. అదన్నమాట సంగతి. చిన్నుతో అంత ఈజీ కాదు కదా. ఇవైతే వంకాయలు అన్నమాట. తెలుసా మీకు? తెలుసు కదా, అందరికీ తెలుసులే. ఇదైతే వంకాయలు. వంకాయ అయితే హాఫ్ కేజీ 30 రూపాయలు, 30. హాఫ్ కేజీ వంకాయ 30 రూపాయలు. ఇదైతే మా ఆయనకి ఇష్టమైన ఒకటి. దీంతో గుత్తి వంకాయ చేస్తే సూపర్గా తింటారు కాబట్టి. ఇంక ఇది వచ్చేసి కీరకాయ. ఇది నేను తెచ్చుకున్నాను తిందామనేసి. ఇదైతే ఒక కాలు కిలో కన్నా కొంచెం ఎక్కువ ఉంది. ఇదైతే 20 రూపీస్ అండి. ఒక్కాయ 10 రూపీస్ లెక్కన అనుకోండి, 20 రూపీస్ ఇదైతే 20.
పచ్చిమిర్చి వచ్చేసి హాఫ్ కేజీ 30 రూపీస్, సరేనా? ఇదైతే క్లినిక్ ప్లస్ షాంపూ అండి. క్లినిక్ ప్లస్ షాంపూ నేను వాడేదైతే ఇదే. ఇది ఒక షీట్ తీసుకున్నాను, ఇది ఒక షీటు. ఇది వచ్చేసి రెక్సోనా సోపు, కనిపిస్తుందా? రెక్సోనా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి Rexona soap, Clinic Plus shampoo అనేది పక్కా అనమాట. ఈ రెండు తప్ప వేరే ఏం వాడను నేను. ఒకవేళ సోపు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చేంజ్ చేసినా కానీ నాకు ఆటోమేటిక్గా అప్పుడే పింపుల్స్ రెడీ అయిపోతాయి. అదన్నమాట విషయం. ఇది రెక్సోనా సోపు. అది వచ్చేసి దీని కాస్ట్లు అయితే నేను చెప్పనులేండి, ఇదంతా అవసరం లేదు నాకు. ఓన్లీ వెజిటబుల్ కాస్ట్ మాత్రమే మీరు మెన్షన్ చేయాలి, ఓకే? ఇది సోపు. ఇది వచ్చేసి మైదా పిండి. ఇవి వచ్చేసి తినే శనగలు హాఫ్ కేజీ, హాఫ్ కేజీ మైదా, హాఫ్ కేజీ శనగలు. కజ్జికాయలు చేద్దామని తెచ్చినాను. ఇదిగోండి, ఇది చక్కెర, చక్కెర ఒక హాఫ్ కిలో. అవుట్ కాస్ట్లు మీకు అనవసరం లేండి, ఎందుకంటే అవుట్ కాస్ట్లు నేను అడగను కూడా అడగను. చెప్పాను కదా, 2 కేజీలు, 1 కేజీ ఎర్రగడ్డలు 40 రూపాయలు, అట్లా 2 కేజీలు, కాలు కిలో కన్నా ఎక్కువ, హాఫ్ కిలో కన్నా తక్కువ కీరకాయ 20 రూపీస్, ముల్లంగి 25 రూపాయలు, వంకాయ 30 రూపాయలు. తర్వాత గోటు చిక్కుళ్ళు, గోటు చిక్కుళ్ళు అయితే 20 rupees half KG, half KG 20 rupees. పచ్చిమిర్చి హాఫ్ కేజీ 30 రూపాయలు. ఇవన్నీ చెప్పాను కదా. ఇప్పుడు ఇంకా వీడియో ఇంతటితో ఎండ్ చేసేద్దాం. ఎండ్ చేసేసి మీరందరూ ఎంతవరకు వీడియో చూస్తున్నారనేది ఇక్కడ అర్థమైపోతుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేను వేసిన లెక్క అట్లాంటిదన్నమాట. ఏంటమ్మా నీ వీడియోస్ చూసేదే ఎక్కువ, మళ్ళీ నువ్వు మా మీద కండిషన్లు పెడుతున్నావా అంటారా? మనమంతా ఒక ఫ్యామిలీ కదా, ఫ్యామిలీ మీదే కదా గొడవ పడగలను, అందరి మీద అడిగితే తంతారు పట్టుకొని నన్ను. కాబట్టి మీ మీదే నా గొడవైనా ఆనందమైన బాధ అయినా అన్నీ మీతోనే కాబట్టి అలా అడిగాను అన్నమాట. Okay, thank you for watching my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ అయితే మర్చిపోకూడదబ్బా. వీడియోను కూడా లైక్ చేయండి. బాయ్.